జై స్వర్ణకార, జై స్వర్ణకార, స్వర్ణకారుల ఐక్యత! స్వర్ణకార అధ్యక్షులపై దాడిని, స్వర్ణకార అధ్యక్షులపై దాడిని, స్వర్ణకార అధ్యక్షులపై దాడిని! జై స్వర్ణకార, జై స్వర్ణకార, స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత!
బులియన్ ప్రెసిడెంట్ వైఖరి
నశించాలి.
బులియన్ ప్రెసిడెంట్ వైఖరి.
బులియన్ ప్రెసిడెంట్ మురళి వైఖరి. బులియన్ ప్రెసిడెంట్ మురళి వైఖరి.
స్వర్ణకారులపై దాడులు.
స్వర్ణకారులపై దాడులు, స్వర్ణకారులపై దాడులు! జై స్వర్ణకార, జై స్వర్ణకార, స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత!
స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత!
అధ్యక్షులపై దాడిని వెంటనే, అధ్యక్షులపై దాడిని వెంటనే, స్వర్ణకార సంఘం అధ్యక్షులపై దాడిని వెంటనే!
జగిత్యాల పట్టణ స్వర్ణకార సంఘ అధ్యక్షులు గారి మీద భౌతికంగా దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. గత కొంతకాలంగా దాదాపుగా ఒక 6 నెలల కాలం నుంచి జగిత్యాల పట్టణం లోపల టవర్ ఏరియాలో కొన్ని ఇతర కులస్తుల ద్వారా నడిపించబడుతున్న కొన్ని జ్యువెలరీ షాపులలో నాణ్యత లేని బంగారం అనగా ఓస్మియం అనే ఒక మూలకాన్ని కలిపి దాన్ని వాళ్ళు తక్కువ ధరకు కొనుక్కొచ్చి ఇక్కడ గిరాకీ వారికి డైరెక్ట్గా బ్యాంకు మెటల్ కాకుండా నాణ్యత లేని బంగారము తయారు చేయించుకొని దాన్ని గిరాకీకి డైరెక్ట్గా ఉన్న రేటు కంటే సెన్సెక్స్ ద్వారా నిర్ణయించబడిన ధర కంటే 500 రూపాయలు తక్కువకు, హైదరాబాద్ ధర కంటే కూడా 500 రూపాయలు తక్కువకు బంగారాన్ని విక్రయించి ఇటు ప్రజలను మరియు అదేవిధంగా నాణ్యత విషయంలో పనికి ఇప్పుడు మేము ఏదైతే చొక్కం బంగారం తీసుకొని బిస్కెట్ బంగారం తీసుకొని దాన్ని 92 మెల్టింగ్ చేసుకొని 916 ఆభరణాలు తయారు చేయడానికి పూనుకున్నప్పుడు ఆ బంగారం లోపల వాళ్ళు ఇచ్చేటప్పుడే దాంట్లో ఆల్రెడీ ఈ ఓస్మియం అనే మెల్టింగ్ వల్ల దాన్ని నాణ్యత తక్కువ ఉంటుంది. ఆ నాణ్యత తక్కువ ఉన్న బంగారాన్ని మళ్ళీ మేము 916 చేయడానికి మాకు ఇబ్బందులు జరుగుతున్నాయని గతంలో కూడా బులియన్ అధ్యక్షులైన వంగల మురళి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ రూపేణా కావచ్చు, మాటల రూపేణా కావచ్చు, చాలాసార్లు వెళ్ళి కలవడం జరిగింది.
స్వర్ణకార సంఘం వారే కావచ్చు, మేము కార్మిక సంఘం వారే కావచ్చు, మేము పోయి చెప్పినప్పటికి కూడా వాళ్ళు వినిపించుకోకుండా ఉల్టా మళ్ళీ ఇదే శ్రీరామ్ జ్యువెలర్స్ షాప్ వాళ్ళు ఇతర గతంలో కూడా ఇటువంటి వ్యవస్థ చేసినప్పుడు అడగడానికి వెళ్తే మమ్మల్ని ఇష్టం ఉన్నట్టు స్వర్ణకారులనే ఇష్టం ఉన్నట్టు తిట్టడము, అది చేయడము, మమ్మల్ని నానా రకాలుగా మాటలతో కానీ భౌతికంగా కానీ హింసించడం కూడా ఇదివరకు జరిగింది. మరి ఈ ప్రజలు కూడా దీన్ని గమనించాలి. ఏదైతే అద్దాల మేడల్లో, అద్దాల షోరూమ్లలో దగదగ మెరిసే ఆ లైట్ల ఫోకస్కు చూసి మోసపోతున్నారు. ఆ ఓస్మియం మెల్టింగ్ కానీ, ఇరిడియం మెల్టింగ్ కానీ ఐటమ్స్, మీరు రెడీమేడ్ ఐటమ్స్ వాళ్ళు తరుగు లేకుండా, కూలీ లేకుండా ఉన్న ధర కంటే 500 తక్కువ ఇస్తున్నారని తెచ్చుకుంటున్నారు. కానీ దానివల్ల క్యాన్సర్ వచ్చే ముప్పు కూడా ఉన్నది. దయచేసి మీరు అందరూ ఇది గమనించాలి, ప్రజలు కూడా గమనించాలి. అలాగే ఇప్పుడున్న పరిస్థితి చూసుకుంటే నిన్న రమేష్ అనే వ్యక్తి స్వర్ణకారుడు, ఆయనకు కస్టమరు శ్రీరామ్ జ్యువెలర్లో బంగారం కొని 3 తులాల బంగారం కొని ఆయనకు పనికిచ్చారు. ఆ పని నిమిత్తమై ఆయన కరిగించగా 750 మిల్లీలు బంగారము పొగ రూపంలో మాయమైంది. ఇదేంటని ఆయనకు డౌట్ వచ్చి, అనుమానం వచ్చి ఒక స్కిన్ టెస్ట్, గోల్డ్ టెస్టింగ్ షాప్లో టెస్టింగ్ పెట్టిస్తే దాంట్లో ఓస్మియం అనే ఒక మూలకం కలవడం వలన దాని పర్సంటేజ్ లోపల 0.11% ఆ మూలకం ఉన్నదని ఆయనకు అర్థమైంది. ఆ విషయమై ఇటు కుల సంఘానికి కానీ, స్వర్ణకార సంఘానికి కానీ, మా కార్మిక సంఘం కానీ ఆయన అప్లికేషన్ ఇచ్చిన మేరకు ఈ విషయమై బులియన్ అధ్యక్షునికి ఫోన్ చేస్తే నేను అవైలబుల్ లేనని చెప్పి ఆయన దగ్గరకు పోయి శ్రీరామ్ జ్యువెలర్ దగ్గరికి ఇట్లా ఎందుకు అమ్ముతున్నారు, ఇట్లా మీరు ప్రజల్ని మోసం చేస్తున్నారు, మమ్మల్ని మోసం చేస్తున్నారు అని అడగడానికి వెళ్తే ఆయన కూడా ఇష్టం ఉన్నట్టు తిట్టడం జరిగింది. ఈ విషయమై బులియన్ ప్రెసిడెంట్కి అతను ఫోన్ చేస్తే ఆయన వచ్చి కారు నుంచి దిగి వచ్చి డైరెక్ట్గా వచ్చి మా అధ్యక్షులైన బుచ్చయ్య గారి మీద బూతులు తిడుతూ, నానా బూతులు తిడుతూ, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పి బెదిరిస్తూ, చంపేస్తానని బెదిరించి ఆయన మీద దాడి చేయడం అనేది స్వర్ణకారులందరూ ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాం. దీని మీద మేము ఖచ్చితంగా ఈరోజు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి దీని విషయమై క్వాలిటీ ఇన్స్పెక్టర్ దగ్గరికి మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. జగిత్యాల ప్రజలు దయచేసి షోరూంలపై 916 ఆభరణాలు ఆర్డర్పై తయారు చేయాలని ఉన్నాయి. మరి అందులో ఉన్న షోరూంలో ఉన్న ఐటమ్స్ 916 కాదా అనేది మీరు ఖచ్చితమైన హాల్ మార్క్ అనేది, హాల్ మార్క్ రిసిప్ట్ అనేది ఇవ్వమని చెప్పండి. ఆ అద్దాల షోరూమ్ చూసి మోసపోకండి అని చెప్పేసి జగిత్యాల జిల్లా మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కోరుతూ మా అధ్యక్షుల మీద దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల లోపల కలెక్టరేట్లో కానీ ఇది వెంటనే వారు ఇటువంటి చర్యలు మానుకోకపోతే, ఇటువంటి బంగారం అనేది తీసేయకపోతే, మంచి బంగారం పెట్టకపోతే ఖచ్చితంగా క్వాలిటీ ఇన్స్పెక్టర్ గారికి అలాగే కలెక్టర్ గారికి దీని మీద అవసరమైతే ఎంత దూరం అయితే అంత దూరం పోవడానికి సిద్ధంగా ఉన్నాం. అంతవరకు ఖచ్చితంగా కార్మికులు కానీ స్వర్ణకారులు అందరూ కానీ దుకాణాలు బంద్ పాటిస్తాం. ఇది
ఈరోజు జగిత్యాల పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షునిపై దాడిని తీవ్రంగా పట్టణ స్వర్ణకార సంఘ సభ్యులందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు బులియన్ ప్రెసిడెంట్ గారైన బంగళ మురళి గారు మా స్వర్ణకార సంఘం అధ్యక్షుని మీదికి గడియారం చౌరస్తాలో దాడికి దిగడం వల్ల ఆయనకు కొంచెం గాయాలైనాయి.
జగిత్యాలలో జ్యువెలరీ షాపులు చాలా మోసం చేస్తున్నాయి. బంగారం తీసుకొచ్చి ఓస్మియం పౌడర్, సెకండ్ క్వాలిటీ బంగారం తీసుకొచ్చి జగిత్యాల జిల్లా ప్రజలందరినీ మోసం చేస్తూ వాళ్ళందరికీ అమ్మి అవసరాల దగ్గరికి వచ్చిన తర్వాత దానిలోకి వెళ్ళి కరిగిన తర్వాత దానిలో ఎత్తిపోవడం వల్ల అవసరాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికీ స్వర్ణకారులకు పని లేక, ఉపాధి లేక కొంతమంది గల్ఫ్ కంట్రీస్ పోకుండా కొంతమంది సూసైడ్ చేసుకుని చాలా మంది చనిపోయినారు. అయినా కానీ బులియన్ ప్రెసిడెంట్, బులియన్ వాళ్ళు ఎంత చెప్పినా వినడం లేదు. మీరు జగిత్యాల జిల్లా ప్రజలు కొంచెం ఆలోచించండి. మీరు అందరు కలిసి మీరు జ్యువెలరీ షాప్లో పోతే నాణ్యత గల బంగారం 916 ఇస్తా అని అంటారు. గోల్డ్ తక్కువ రేటు 300 వరకు, 500 వరకు ఇస్తారు సార్, మీరు పోయి కొంటారు. కానీ మీకు దాని లోపల ఉన్న నాణ్యత అనేది మీకు తెలవడం లేదు. దాన్ని మీరు కావాలంటే స్వర్ణకారులకు దగ్గరకు వచ్చి అక్కడ టెస్ట్ చేయించుకొని చూస్తే మీకు ఏర్పడుతుంది. మిమ్మల్ని చాలా పరంగా చాలా ఇబ్బందులు చేస్తూ మోసం చేస్తున్నారు. కావున మీరందరూ జగిత్యాల జిల్లా ప్రజలందరూ స్వర్ణకారుల దగ్గరకు వచ్చి పని చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ జ్యువెలరీ షాప్ వాళ్ళు వాళ్ళ లైట్ బిల్లు కానీ వాళ్ళ కరెంట్ బిల్లులు కానీ ఎలా వెళ్తున్నాయి అనేది మీరు కొంచెమైనా అర్థం చేసుకోరి. ఈ నాణ్యత లేని బంగారం అమ్ముడు, 916 కు ప్రింట్ వేసి 85 టన్స్ బంగారం ఇవ్వడము, జ్యువెలరీ షాప్ లో 75, 60లు అవన్నీ బంగారాలు పెట్టి మొత్తం జగిత్యాల జిల్లా ప్రజల్ని మోసం చేస్తున్నారు. వీరు వెంటనే ఇవన్నీ బంద్ చేయకపోతే జగిత్యాల జిల్లా ప్రజల తరఫున మరియు స్వర్ణకార సంఘ సభ్యుల తరఫున మేము అందరం కలిసికట్టుగా పోరాడి దీని గురించి తీవ్ర పరిణామాలు అందరూ ఎదుర్కొంటారు. బులియన్ దుకాణాల వాళ్ళు దానిలో కొంతమంది అంటే వేరే కులస్తులు బులియన్ దుకాణాలు పెట్టి వాళ్ళని మోసం చేస్తున్నారు. మిగతా స్వర్ణకారులు అందరూ కరెక్ట్ క్లారిటీగా పని చేసుకుంటూ గిరాకీ వారికి నమ్మకం కొద్ది ఇస్తున్నారు. వాళ్ళు ఎదురుగా మళ్ళీ ఐటమ్ తీసుకొచ్చి ఇచ్చినా గానీ వాళ్ళకి బరాబర్ ఎంత వస్తుందో అంతే రకంగా ఇస్తున్నాం. బులియన్ వాళ్ళు మాత్రం చాలా మోసం చేస్తున్నారు. ప్రజలారా, ప్రజలు మొత్తం మంది అర్థం చేసుకొని స్వర్ణకారులే మేలు మీకు, బులియన్ వాళ్ళు చెడ్డ వాళ్ళు. మీరు ఆలోచన చేసుకొని ఒకసారి బిస్కెట్ ఒకసారి స్వర్ణకారుల దగ్గరకు వచ్చి టంచు పెట్టించుకొని చూడండి, అప్పుడు మీకు దీని గురించి తెలుస్తుంది. దీని విధంగా మేము అందరం కలిసి దుకాణాలు బంద్ చేసి దీనికి ధర్నాకు పూనుకుంటాం. బులియన్ ప్రెసిడెంట్ దగ్గరకు పోతాం, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాం. కంపల్సరీ కఠిన చర్యలు మాత్రం తీసుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాను.
సంఘం పట్టణ అధ్యక్షునిపై బులియన్ అధ్యక్షుడు చేసిన దాడికి నిరసనగా ఈరోజు దుకాణాలు బంద్ చేయడం జరిగింది. ఎందు గురించి అనగా అంటే గత 3-4 నెలల నుండి నకిలీ బిస్కెట్లు తీసుకొచ్చి ఈ బులియన్ వ్యవస్థ స్వర్ణకారుల ఇప్పటికే పనులు లేక రోడ్డున పడిన కాలంలో ప్రతి వస్తువులు వాళ్ళే అమ్ముకుంటూ ఈ నకిలీ బిస్కెట్ తీసుకొచ్చి, ఓస్మియన్ బిస్కెట్ తీసుకొచ్చి మార్కెట్లో చలమణి చేసుకుంటూ, ఇదేంది నాయన ఈ బంగారం ఎత్తిపోతుంది, ఇదేంది సంగతి అని చెప్పేసి అడగడానికి పోతే ప్రతి ఒక్క వ్యక్తికి మభ్యపెట్టి తనకు వచ్చే లాభం కాకుండా తనకు ఇతరులకు లాభం చూపించుకుంటూ ఈ దుకాణాల వ్యవస్థను ఇట్లే నడుపుతున్నారు కొంతమంది. దానిని ఈరోజు మా దృష్టికి రాగా తీసుకొచ్చి వాళ్ళ దగ్గరికి పోయి, నాయన ఇట్లాంటి బిస్కెట్ తీసుకురాకండి, ఓన్లీ బ్యాంకు మెటల్ తీసుకొచ్చి పెట్టండి, అనవసరంగా తక్కువ రేటుకి ఇవ్వడం, ఆసాములు రాగానే 300, 400 తక్కువ చేసి ఇవ్వడం, ఈ కల్తీ బంగారాన్ని అరికట్టే విధంగా మేము చర్య తీసుకుంటాం. వాళ్ళ దగ్గరకు పోయి మాట్లాడడం వల్ల మధ్యలో బులియన్ అధ్యక్షుడు వచ్చి వాళ్ళను వెనకేసుకొచ్చి మీరు వాళ్ళ దగ్గర షాప్కు ఎలా మాట్లాడినరు, ఎందుకు మాట్లాడవలసి వచ్చిందని అంటే మీకు గత 3 నెలల నుండి మీకు చెప్తున్నాం, బులియన్ వాళ్ళతో ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేయండి, ఈ యొక్క వ్యవస్థను అరికట్టడానికి మేము అన్ని విధాలుగా కృషి చేయాలి, మాతోటి ఉండాలని చెప్పేసి అడగడం జరిగింది. అంతలోపలనే తను వచ్చి తన దుకాణదారులను వెనకేసుకొచ్చి ఒక స్వర్ణకార సంఘం అధ్యక్షుని నీచాతి నీచంగా మాట్లాడి కారులోకి దిగి గల్లబట్టడం జరిగింది. దానికి దాడి చేయడం జరిగింది. ఇదే విధంగా తన గుండెలు తెగడం జరిగింది. తనకు ఈ రకంగా దాడి చేయడం జరిగింది. నడి టవర్ సర్కిల్లో జరగడం వల్ల ఈ రోజు నుండి మేము నిరసన దీక్షలు చేయాలని చెప్పేసి పూనుకున్నాం. దీనికి స్వర్ణకారులు అందరూ మద్దతు ఉంటుందని చెప్పేసి సభాముఖంగా చెప్పుకుంటూ ఈ దుకాణాలు ఈరోజు బంద్ చేయడం జరుగుతుంది.